ఈరోజు ఈ కార్యక్రమం పోలింగ్ బూత్ అధ్యక్షుల యొక్క సహకారం.
భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం వెల్లంకి గ్రామంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి నూట ఒకటవ జయంతి సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ మాజీ విశాఖ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు పివివి ప్రసాద్ పట్నాయక్ నేతృత్వంలో వాజ్‌పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలింతలు, వృద్ధులు, జాతీయ రహదారి పక్కన నివసించే వారికి నూట యాభై రగ్గులు పంపిణీ చేసి మిఠాయిలు పంచారు. ప్రసాద్ పట్నాయక్ మాట్లాడుతూ వాజ్‌పేయి దేశానికి మూడు సార్లు ప్రధానిగా సేవలందించి జాతీయ రహదారులు, గ్రామీణ సడక్ యోజన ద్వారా గ్రామాల అభివృద్ధికి బాటలు వేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఆనందపురం మండలం వెల్లంకి మన పార్టీ కార్య
సిబ్బంది మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, పార్టీ నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు అటల్ బిహారీ వాజ్‌పేయి గారి వందో జన్మదినోత్సవం సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏమ్మా తీసుకోమా నువ్వు
అలా కాదు, ఉండరా, బాబు.
రాజు ఇట్రా.
పార్టీ కనబడదు. ఎవరా?